Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్ లో పేర్లు మార్చి స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కనుక అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం రెండు వందల ఎనభైవ భాగం. రాధిక స్పృహలోకి వచ్చిందని తెలియగానే బయట వెయిట్ చేస్తున్న అందరిలోనూ సంతోషం ఇంతా అంతా కాదు. అందరిలోనూ హమ్మయ్య అన్న నిట్టూర్పు వెలువడి తెలియకుండానే చేతుల్ని దేవుడి ముందు జోడించారు. కాసేపటికి ఒక్కొక్కరుగా అందరూ లోపలికి వస్తే, రాధి నువ్వు మాకు దక్కావు, మాకంతే చాలంటూ ఆప్యాయంగా దగ్గరికి వచ్చారు రమా, సాకేత్, గౌతమిలు. నీకేమవుతుందోనని ఎంత భయపడ్డామో తెలుసా రాధిక అని గౌతమి కన్నీళ్లతో చెప్తే, మీ అందరి ప్రేమే నన్ను బతికించిందత్తయ్యా అంటూ నెమ్మదిగా పైకి లేవబోతున్న ఆమెను పిల్లో అడ్జస్ట్ చేసి కూర్చోబెట్టారు. ఎలా ఉందమ్మా అని ఆప్యాయంగా చెరోవైపు చేరారు రాజగోపాల్, జానకిలు. బాగుందన్నట్టు తలూపితే రాజగోపాల్ ఆమె తల మీద ప్రేమగా నిమురుతూ, నువ్వు మా సంధ్య రూపంలో ఉన్నావు, కానీ మా సంధ్యవి కాదు. నీకు అభ్యంతరం లేకపోతే నీలో మేము సంధ్యని చూసుకుంటాం. ఇరవై ఏళ్లు అల్లారు ముద్దుగా పెంచిన కూతురు నా మూర్ఖత్వానికి శాశ్వతంగా వెళ్ళిపోతే ఐదేళ్లుగా అనుభవిస్తున్న నరకం నిన్ను చూసిన మరుక్షణం దూదిపింజలా ఎగిరిపోయింది. నీ రూపమే కాదు, నీ మాట, నవ్వు అన్నీ మా సంధ్యలానే ఉన్నాయి అంటూ రాజగోపాల్ ఆర్తిగా చెప్తుంటే కన్నీళ్లతో ఆయన వైపు చూస్తుండిపోయింది రాధిక. జానకి కన్నీళ్లతో ఆమె గెడ్డం పట్టుకుని, ఒకసారి బిడ్డని దూరం చేసిన దేవుడు నిన్ను మా దగ్గరికి పంపించాడు. ఎక్కడ నువ్వు కూడా మాకు దూరం అవుతావో అనుకున్నాను. కానీ ఎక్కడో ఆ భగవంతుడి కృప మా మీద ఉండి నువ్వు క్షేమంగా బయటపడ్డావు అంటూ ఆప్యాయంగా తలనిమిరింది జానకి. సంధ్య కాకపోయినా ఆ రూపానికి తనని కూతుర్లా చూసుకుంటున్నారని అర్థమై తెలియకుండానే కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి రాధికకి. నీకు అభ్యంతరం లేకపోతే ఒక్కసారి నాన్న అని పిలుస్తావా అమ్మా అని రాజగోపాల్ మాటకి, మంగరం, ఈ నాన్న నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాడు. ఏ క్షణంలో అయినా మీ నాన్న ఊపిరి ఆగిపోతుంది. ఆఖరిసారిగా ఒక్కసారి నాన్న అని పిలువమ్మా అంటూ ఆఖరి క్షణాల్లో మురళి అన్న మాట గుర్తొచ్చింది రాధికకి.
దాంతో తెలియకుండానే రాజగోపాల్ చేతిని పట్టుకుని నాన్నా అంటూ ఆయన్ని చుట్టుకుపోయింది రాధిక. చిన్నప్పటి నుండి తల్లి లేకపోయినా అన్నీ తనే పెంచిన మురళి రూపం కళ్ల ముందు కదలాడుతుంటే నన్నొదిలి వెళ్లకు నాన్నా అని పిలుస్తూ ఆయన్ని మరికాస్త హత్తుకుంది రాధిక. సంధ్య, భయపడకమ్మా, నిన్నొదిలి నేనెక్కడికి వెళ్ళను, ఇంకెప్పుడు నీతోనే ఉంటానంటూ ప్రేమగా రాధికని దగ్గరికి తీసుకున్నాడు రాజగోపాల్. నువ్వు రాధికవే అయినా మాకెప్పటికీ సంధ్యవే అని రాధిక చెప్తే, చిన్నప్పుడు దూరం చేసుకున్న తల్లి ఆదరణతో పాటు ప్రాణంగా పెంచిన తండ్రి మమకారం మరోసారి దొరికినందుకు చాలా సంతోషపడింది రాధిక. నన్ను క్షమించమ్మా అంటూ చేతులు జోడించాడు జగన్నాథ్. నీ మీద నాకు ప్రత్యేకించి ఎలాంటి ద్వేషం లేదు. నా కూతురు బాధపడుతుంటే చూడలేక నిన్ను షూట్ చేశానే తప్ప నీ మీద కక్ష కట్టి కాదు అంటుండగానే, సార్ మీరు ఆ అమ్మాయిని షూట్ చేశారని చూసిన వాళ్ళంతా చెప్తున్నారు, నిజమేనా అంటూ లోపలికొచ్చారు పోలీసులు. అవునన్నట్టు తలూపాడు జగన్నాథ్. సారీ సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అంటే సరేనన్నట్టు తలూపాడు జగన్నాథ్. బాధగా ఆయన వెళ్తున్న వైపే చూసింది రాధిక. జగన్నాథ్ చేతులు పట్టుకుని, ఆయన కావాలని ఇదా చేయలేదండి, కూతురి మీద ప్రేమతో ఏదో ఆలోచనలో జరిగిపోయింది, ఆయన ఎలాగైనా బయటికి రప్పించండి ప్లీజ్ అంటూ రాధిక బాధపడుతుంటే, నువ్వేం బాధపడకు రాధిక, బాబాయిని ఎలాగైనా బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది. మా బాబాయ్ చెడ్డవాడు కాదు, కాకపోతే కూతురి ప్రేమకి లొంగిపోయాడు అంతే అన్నాడు సుధీర్. కానీ నా వల్లే ఆయన ఇప్పుడు జైలుకెళ్తున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటే, నువ్వేం బాధపడకమ్మా, ఎలాగైనా బయటికి రప్పిస్తాను, నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకో తల్లి, అసలే పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు అనడంతో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని డోర్కి ఆనుకొని వీళ్ళనే చూస్తున్న సంజయ్ని చూసి వీళ్ళకి ప్రైవసీ ఇస్తూ ఒక్కొక్కరుగా అందరూ బయటికి వెళ్ళిపోయారు. తనకి స్పృహ వచ్చిన వెంటనే ఒక రెండు నిమిషాలు మాట్లాడాడేమో తనతో, అంతే. వెంటనే అందరూ కంగారుగా లోపలికి రావడంతో కాస్త దూరంగానే ఉండిపోయాడు సంజయ్. నెమ్మదిగా చెయ్యి చాపి అతన్ని పిలుస్తుంటే ఒక్కో అడుగు ముందుకేస్తూ వచ్చిన సంజయ్ ఆ చేతిని అందుకొని పెదవులకి తాకించి, ఎంత భయపెట్టావో తెలుసా అన్నాడు. ఆ చేతిని అలా అని నెమ్మదిగా దగ్గరికి లాక్కొని తన గుండెల్లో ఒదిగిపోయింది రాధిక. చాలా భయమేసింది బావా, ఎక్కడ నీ ప్రేమని పొందకుండానే దూరమైపోతానని ఎంత భయపడ్డానో తెలుసా అంటూ చిన్నపిల్లలా ఏడుస్తుంటే కళ్ళు తుడుచుకొని, చూడు నీకు జరిగింది మామూలు సర్జరీ కాదు, ఒకేసారి రెండు సర్జరీలు చేయాల్సి వచ్చింది. ఏడుస్తున్నావంటే నీ హార్ట్ చాలా ప్రెషర్ తీసుకుంటుంది, ఇప్పుడు అది నీకు అస్సలు మంచిది కాదు, రిలాక్స్డ్గా ఉండు అంటూ ఆమె కళ్ళు తుడిచి నెమ్మదిగా బెడ్ రెస్ట్కి ఆనించి పక్కనే బౌల్లో ఉన్న లిక్విడ్ని నెమ్మదిగా స్పూన్తో తినిపిస్తూ, ఇక మనిద్దరిని ఎవ్వరూ వేరు చేయలేరు రాధి. నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నీ మీద నాకు ఎలాంటి ఒపీనియన్ లేదు. కానీ నీతో కలిసున్న ఐదు నెలలు తెలియకుండానే నీ మీద అంతులేని ప్రేమంచి పెంచుకున్నాను, ఇది మాత్రం నిజం అంటుంటే, చాలా సంతోషంగా ఉంది బావా. దేనికోసమైతే ఊహ తెలిసినప్పటి నుండి ఎదురు చూశానో అది ఇప్పుడు నాకు సొంతమైంది అని కన్నీళ్లు పెట్టుకుంది రాధిక. ఏడవద్దని చెప్పాను కదా అని చిరుకోపంగా చెప్పి ఆమెకి లిక్విడ్ తినిపిస్తుంటే అప్పుడే డోర్ చప్పుడవడంతో ఇద్దరూ తల తిప్పి చూశారు. కన్నీళ్లతో లోపలికొచ్చిన సరయు, కేవలం నా వల్లే మీ కథ ఇంత దూరం వచ్చింది. సంజయ్ నిన్ను ఇష్టపడుతున్నాడని తెలిసిన వెంటనే నేను పక్కకి తప్పుకొనుంటే మీ ఇద్దరి మధ్య ఎడబాటనేది ఉండేది కాదు. కానీ నేనా పని చేయలేదు. తెలియని మూర్ఖత్వంతో ఎలాగైనా సంజయ్ని సొంతం చేసుకోవాలనుకున్నాను. నా తప్పు నేను తెలుసుకునే టైంకి నా మీద ప్రేమతో మా డాడీ నిన్ను షూట్ చేశాడు. ప్లీజ్ నన్ను క్షమించు అని వేడుకుంటుంటే మౌనంగా తలంచుకుంది రాధిక. ఇక మీ మధ్యలోకి నేనెప్పుడూ రాను. సంజయ్తో నా పరిచయం ఫ్రెండ్షిప్ వరకు మాత్రమే, అంతకుమించి ముందుకు వెళ్ళదు కూడా. నీ బావ ఎప్పటికీ నీకే సొంతం అని సరయు నవ్వుతో చెప్తుంటే అప్పుడే అమ్మా అంటూ పరుగున లోపలికి వచ్చాడు బాబు. బాబూ అని పైకి లేవబోతుంటే చెస్ట్ దగ్గర పెయిన్గా అనిపించడంతో చిన్నగా కేకేసి వెనక్కి ఆనుకుంది రాధిక. బాబుని తనే ఎత్తుకొని రాధిక పక్కనే కూర్చోబెట్టాడు సంజయ్. నీకిప్పుడెలా ఉంది మమ్మీ, దెబ్బ తగ్గిందా అంటూ ఆమె గుండెల మీద నిమురుతూ అడిగాడు పసివాడు. వాడి చేతిని ముద్దు పెట్టుకుని, నీ చిన్ని చెయ్యి తగిలింది కదా, తగ్గిపోయింది అంటే, నాకు చాలా భయమేస్తుంది మమ్మీ అంటూ నెమ్మదిగా రాధిక పొట్ట మీద పడుకున్నాడు. నాకేం కాలేదు నాన్నా, నేను బానే ఉన్నానంటూ వాడి తల నిమురుతుంటే సడన్గా ఎవరో తన కాళ్ళని పట్టుకోవడంతో ఉలిక్కిపడి చూసిన రాధికకి ఎదురుగా నివాస్ ఆమె కాళ్లు పట్టుకొనుండడం చూసి చటుక్కున కాళ్లని వెనక్కి లాగేసుకుంది రాధిక. నన్ను క్షమించు రాధిక, నీ విషయంలో సైకోలా బిహేవ్ చేశాను. ఒకసారి సంజయ్ను దూరం చేసుకున్న నేను నా మూర్ఖత్వంతో అదే రూపంతో ఉన్న నిన్ను కూడా చావుకి దగ్గర చేశాను. నేను చేస్తుంది తప్పని తెలుసు, కానీ ఏదో పిచ్చితో అలా బిహేవ్ చేశానే, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చెయ్యి అంటూ ఆమె కాళ్ళు పట్టుకొని బతిమలాడుతుంటే మౌనంగా తలోంచుకుంది రాధిక. నాకు తెలుసు నువ్వు నన్నంత తేలిగ్గా క్షమించలేవు, కానీ నిజం చెప్తున్నాను రాధిక, నువ్వు నా కళ్ళ ముందు ఉండాలనుకున్నానే తప్ప నీ మీద నాకెలాంటి చెడు ఆలోచన లేదు, నన్ను నమ్ము అని. సంజయ్, నువ్వు ఏ ఉద్దేశంతో నాకు నీతో ఫ్రెండ్షిప్ చేశావో తెలీదు, కానీ నీ ఫ్రెండ్షిప్లో నిజాయితీ ఉంది, అందుకే నాకు సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చావు. కానీ దాన్ని కూడా నేను మిస్యూజ్ చేసుకున్నాను. అసలే ఎడబాటు తర్వాత మీరిద్దరూ కలిస్తే నేను మిమ్మల్ని శాశ్వతంగా విడదీయాలనుకున్నాను. ప్లీజ్ I'm sorry అంటూ చేతులు జోడించాడు. ఆ చేతిని అలానే పట్టుకుని, నువ్వు చెడ్డవాడివి కాదు నివాస్, నువ్వంత పర్ఫెక్ట్గా ఉండబట్టే రాధిక నీ దగ్గర ఐదు నెలలుగా అంతా సేఫ్గా ఉంది. రాధికని నువ్వు నీ సంధ్య రూపాన్ని రాధికలో చూడాలనుకోవడంలో తప్పులేదు. అందుకని నా భార్యని నాకు దూరం చేయడం కరెక్ట్ కాదు. అందుకే రాధికని అప్పగించి బాబుని తీసుకెళ్లమని చెప్పాను. కానీ రాధిక విషయంలో నువ్వు చేసింది మాత్రం ఎప్పటికీ తప్పే. It's okay, జరిగిందేదో జరిగిపోయింది. నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. అడుగడుగునా రాబందులున్న ఈ సమాజంలో నా భార్యకి ఐదు నెలలు ఒక అన్నగా తోడున్నావు. అందుకే నిన్ను చేంజ్ చేయాలనుకున్నానే తప్ప శిక్షించాలనుకోలేదు. ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అంటే thank you so much my dear friend అంటూ సంజయ్ని హక్ చేసుకున్నాడు నివాస్. రెండు నిమిషాలకి రాధిక, ఇక నా వల్ల నీకెలాంటి ఇబ్బంది ఉండదు అని నిషాన్, మీ మమ్మీ కాకపోయినా నీకు ఐదు నెలల ప్రేమను పంచిన మమ్మీకి బాయ్ చెప్పు, మనం వెళ్ళిపోవాలి అంటూ వాణ్ణి తీసుకోబోతే మా మమ్మీ అంటూ రాధికని చుట్టుకుపోయాడు బాబు. ఐదు నెలలు పంచిన మమకారాన్ని వదులుకోలేక బావా అంటూ సంజయ్ చేతిని పట్టుకుంది Radhika. Nishan, don't irritate me, మనం వెళ్ళిపోవాలి, తొందరగా రా అంటే మమ్మీ నువ్వు నాతో రా అంటూ ఏడు పందుకున్నాడు బాబు. నివాస్, వాడు పసివాడు, రాధికలో సంధ్యని చూసుకుంటున్నట్టున్నాడు. తల్లి పిల్లల్ని వేరు చేయడం కరెక్ట్ కాదు. కానీ సంజయ్, నిజాలు తెలుసుకునే వయసు అవగాహన వాడికి లేవు నివాస్. కొద్ది రోజులు బాబుని మాతోనే ఉండనివ్వు. ఏ మగాడు పరాయి బిడ్డలకి తండ్రి కాలేడు, కానీ ఎంతమంది బిడ్డలకైనా ఒక స్త్రీ తల్లి కాగలదు. రాధిక పరిస్థితి అదే. వీడిని దూరం చేస్తే బాధపడుతుందే తప్ప సంతోషించలేదు. ప్లీజ్ బాబుని మా దగ్గరే ఉండనివ్వు అని సంజయ్ అనడంతో అమ్మని వదిలి రానంటున్న వాణ్ణి వేరు చేయలేక సరేనని తలూపాడు నివాస్. అదేంటో తెలియదు కానీ నా జీవితంలోకి ఎవరొచ్చినా కొద్ది రోజుల్లోనే దూరమైపోతారు. ఆఖరికి నా కొడుకు కూడా అంతే అని బాధగా చెప్పి మమ్మీని ఎక్కువ విసిగించకున్నానా అంటూ నిషాన్ బుగ్గని ముద్దాడి కన్నీళ్లతో వెనక్కి తిరిగాడు నివాస్. అతని బాధ ఆమె కళ్ళకి కాక మనసుకి తెలుస్తుంటే బావా అంటూ నివాస్ వెనకే తన అడుగులు వేసింది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక సేఫ్గా కోలుకోవడంతో అందరి ఆనందం అంతా ఇంతా కాదు. కానీ నివాస్ సరయులది కూడా ప్రేమే. వాళ్ళ ప్రేమ ప్రేమ వరకే ఆగిపోయింది. మరి వాళ్ళ జీవితాలు ఎటువైపు అడుగులు పడతాయో, రాధిక సంజయ్ల సంతోషమైన జీవితం ఉంటుందో లేదో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.